అమెరికాలో ఉన్నత చదువులు, ఉద్యోగ అవకాశాలపై నీళ్లు చల్లిన అధ్యక్షుడు ట్రంప్ ఇప్పుడు మరింత కఠిన ఆంక్షలకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా అక్కడ యూనివర్సిటీలో విదేశీ విద్యార్థుల సంఖ్యను పదిహేను శాతానికి పరిమితం చేయాలంటూ ఒత్తిడి తెస్తున్నారు. ఈ ఆదేశాలను పాటించే వారికే ప్రభుత్వ నిధులు అందుతాయని భయపెట్టిస్తున్నారు. మరోవైపు హెచ్ వన్ బి వీసాలపై కొత్తగా తీసుకొచ్చిన ఆంక్షలను రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరికి ముందే అమలు చేస్తామంటూ మరో బాంబు పేల్చింది అగ్రరాజ్యం. కాగా హెచ్ వన్ బి వీసా ఫీజును భారీగా పెంచిన తరుణంలో భారత్లో తమ బీసీసీలను విస్తరించే దిశగా అమెరికన్ కంపెనీలు దృష్టి సారించాయి.
ఇప్పటికే ప్రపంచ దేశాలను సుంకాల యుద్ధంతో భయపెట్టేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు విదేశీ విద్యార్థులపై దృష్టి సారించారు. అమెరికా ప్రభుత్వ నిధులు పొందాలంటే పది రకాల షరతులు పాటించాలంటూ దేశంలోని ప్రఖ్యాత యూనివర్సిటీలకు మెమోలు పంపించారు. యూనివర్సిటీల్లో విదేశీ విద్యార్థులను పదిహేను శాతానికి పరిమితం చేయాలంటూ యూనివర్సిటీలకు హుకుం జారీ చేశారు. విదేశీ విద్యార్థుల సంఖ్యపై పరిమితి, జాతి, లింగ ఆధారిత నియామకాలు నిలిపివేయడం, విద్యార్థుల అడ్మిషన్ సమయంలో ఖచ్చితంగా ప్రామాణిక పరీక్ష నిర్వహించడం వంటివి చేపడితేనే ప్రభుత్వ నిధుల కేటాయింపులో ప్రాధాన్యం లభిస్తుందని అందులో స్పష్టం చేశారు. ఈ నిబంధనను అంగీకరించిన విశ్వవిద్యాలయాలు ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధిని పొందవచ్చని వెల్లడించారు. ఈ మేరకు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవాలని ఆదేశించారు. విద్యార్థులకు ప్రభుత్వ రుణాలు, గ్రాంట్లు, కాంట్రాక్టులు, రీసెర్చ్ నిధులు, విదేశీ స్కాలర్స్కు వీసా అనుమతులు, ట్యాక్స్ కోడ్లో ప్రాధాన్యం వంటివి పొందొచ్చని అమెరికా ప్రభుత్వం అందులో పేర్కొంది. ఈ మేరకు శ్వేతసౌధం నుంచి లేఖలు అందుకున్న వాటిలో అమెరికాలో ఎంఐటి సహా ప్రముఖ విశ్వవిద్యాలయాలన్నీ ఉన్నాయని, ఈ పది నిబంధనలు పాటించేందుకు సిద్ధంగా ఉంటే ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవాలని ట్రంప్ కార్యవర్గం యూనివర్సిటీలకు సూచించినట్లు తెలుస్తోంది. ఈ దిశలో హార్వర్డ్ విశ్వవిద్యాలయం ప్రభుత్వంతో ఐదు వందల మిలియన్ డాలర్ల డీల్ చేసుకునేందుకు చేరువైనట్లు సమాచారం. దేశంలో ఉన్నత విద్యను పునర్వ్యవస్థీకరించి తమ భావజాలానికి అనుకూలంగా మార్చుకోవడానికి అధ్యక్షుడు ట్రంప్ కార్యవర్గం చేస్తున్న మరో యత్నంగా దీనిని నిపుణులు భావిస్తున్నారు. విదేశీ విద్యార్థుల ప్రవేశాలపై ట్రంప్ ప్రభుత్వం విధించిన కొత్త నిబంధనలు ఇలా ఉన్నాయి. విదేశీ వీసాలతో వచ్చే విద్యార్థుల సంఖ్య పదిహేను శాతం మించకూడదు. ఒకే దేశం నుంచి వచ్చే విద్యార్థులు ఐదు శాతం కంటే ఎక్కువ ఉండరాదు. విదేశాల నుంచి అందే నిధుల వివరాలను తప్పనిసరిగా బహిర్గతం చేయాలి. విద్యార్థుల ప్రవేశం, ఆర్థిక సహాయం సమయంలో లింగం, జాతి, జాతీయత, రాజకీయ భావజాలం, జెండర్ ఐడెంటిటీ, లైంగిక ఆకర్షణ, మతం ఆధారంగా వివక్షణ చూపకూడదు. బాత్రూమ్, లాకర్ రూమ్లు లింగ ఆధారంగా వేర్వేరుగా ఉండాలి. అండర్ గ్రాడ్యుయేట్ అభ్యర్థులు శాట్ లేదా యాక్ట్ వంటి ప్రామాణిక పరీక్షను పూర్తిగా నిర్వహించాల్సిందే. విద్య స్వేచ్ఛను కాపాడే విధానాలు అమలు చేయాలి. సంప్రదాయవాద ఆలోచనలకు విఘాతం కలిగించే యూనిట్లను తొలగించాలి. విద్యాలయాల్లో రాజకీయ ప్రదర్శనలు, విద్యార్థుల వేధింపులు అరికట్టేందుకు చర్యలు చేపట్టాలి. ఉద్యోగుల విధి సమయంలో రాజకీయ ప్రసంగాలు, కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. హార్డ్ సైన్స్ విద్యార్థులకు ఉచిత ట్యూషన్ ఫీజు, అదనంగా రెండు మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ ప్రోత్సాహకం ఇవ్వాలని ప్రతిపాదించారు.
ఈ నిబంధనలు ఏ మేరకు అమలు చేస్తున్నారనే అంశాన్ని జస్టిస్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ను సమీక్షించి తెలుసుకుంటోంది. నిబంధనలు ఉల్లంఘిస్తే సంబంధిత విద్యాసంస్థలకు రెండేళ్ల పాటు ప్రభుత్వ లబ్ధిని నిలిపివేస్తారు. మరోవైపు హెచ్ వన్ బి వీసాల విషయంలో అమెరికా కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇటీవలే వాటి ఫీజును రెండు వందల పదిహేను డాలర్ల నుంచి లక్ష డాలర్లకు పెంచుతూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. తాజాగా అమెరికా వాణిజ్య మంత్రి హోవర్డ్ లుట్నిక్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరికి ముందే ఆ వీసాల జారీ ప్రక్రియలో గణనీయమైన మార్పులు ఉంటాయని వెల్లడించారు. పాత విధానంలో లోపాలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. లక్ష డాలర్ల ఫీజు కారణంగా రానున్న రోజుల్లో ఆ వీసాపై వచ్చే వారి సంఖ్యలో మార్పు ఉంటుందని అంచనా వేశారు. లాటరీ విధానంలో కూడా మార్పులు ఉండొచ్చనేలా వ్యాఖ్యలు చేశారు. ఒక దేశం లాటరీ ద్వారా నైపుణ్యం కలిగిన కార్మికులను తెచ్చుకోవడం ఏంటని ప్రశ్నించారు. పాత వీసా విధానంలో లోపాలున్నాయని, ఫలితంగా అనుభవం లేని టెక్ కన్సల్టెన్సీలు దేశంలో కుటుంబాలతో సహా ప్రవేశించాయని అసంతృప్తి వ్యక్తం చేశారు. నిపుణులైన కార్మికులు మాత్రమే దేశంలోకి వచ్చేలా చర్యలు తీసుకుంటామని అమెరికా ప్రభుత్వం చెబుతోంది. హెచ్ వన్ బి కోసం ప్రస్తుతం ఉన్న లాటరీ విధానాన్ని మార్చాలని department of homeland security భావిస్తోంది. అధిక నైపుణ్యం కలిగిన విదేశీయులను మాత్రమే అనుమతించడం, అమెరికన్లకు ప్రాధాన్యం కల్పించే ఉద్దేశంతో వీటిని రూపొందించినట్లు తెలుస్తోంది. ఉద్యోగి వేతన స్థాయిని అనుసరించి రిజిస్ట్రేషన్ ప్రాధాన్యం కల్పించడం, వేతన వర్గీకరణ ఆధారంగా దరఖాస్తులను విభజించడం వంటి చర్యలు తీసుకోనున్నారు. కాగా H one B, L one వీసాలను సంస్కరించాలని, విదేశీ ఉద్యోగుల నియామకం విషయంలో కఠిన నిబంధనలు ఉండాలని పలువురు యుఎస్ సెనేటర్లు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు సెనేటర్లు చక్ గ్రాస్లీ, డిక్ డర్బిన్ బిల్లును ప్రవేశపెట్టారు. కార్పొరేటర్ దుర్వినియోగాన్ని అరికట్టి అమెరికా ఉద్యోగులను రక్షించడమే లక్ష్యమని చెబుతున్నారు. ఇదిలా ఉంటే హెచ్ వన్ బి వీసా ఫీజును భారీగా పెంచిన తరుణంలో వీటి ప్రభావాన్ని అంచనా వేస్తున్న కంపెనీలు అందుకు తగు చర్యలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలో ఆఫ్ షోర్ కార్యకలాపాల కోసం అమెరికా కంపెనీలు భారత్ వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ల, జీసీసీల ద్వారా వీటిని చేపట్టే యోచనలో ఉన్నట్లు IT రంగ నిపుణులు, ఆర్థికవేత్తలు చెబుతున్నారు. బహుళ జాతి సంస్థలు ఇతర దేశాల్లోని ప్రభావంతుల సేవలను, కార్యనిర్వహణ సామర్థ్యాన్ని తక్కువ ఖర్చుతో ఉపయోగించుకుంటూ వ్యాపార వృద్ధి చేసేందుకు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లను ఏర్పాటు చేస్తుంటాయి. తక్కువ వేతనాలకు ఉద్యోగులు లభిస్తుండటంతో భారత్లో వీటి సంఖ్య గణనీయంగా పెరిగింది. ప్రస్తుతం మన దేశంలో పదిహేడు వందలకు పైగా జీసీసీలు ఉండగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న జీసీసీల్లో ఇవి దాదాపు సగం. రెండు వేల ముప్పై నాటికి వీటి సంఖ్య ఇరవై రెండు వందలకు పెరిగే అవకాశాలు ఉన్నాయని, వంద బి డాలర్ల మార్కెట్కు చేరుకుంటుందని అంచనా. కృత్రిమ మేధా ఉపయోగం, వీసాలపై నియంత్రణలు ఎక్కువ కావడం వంటి పరిస్థితుల్లో అమెరికా కంపెనీలు తమ కార్మిక వ్యూహాలను విశ్లేషించుకునే పనిలో పడినట్లు తెలుస్తోంది. ఇటువంటి సమయంలో జీసీసీలు కీలకంగా మారాయని, తమ కార్యకలాపాలు వెంటనే ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయన్నారు. కాగా ట్రంప్ వీసా ఆంక్షలను కోర్టులో సవాలు చేయకుంటే A I products development, cyber security, analytics వంటి కీలక పనులను జీసీసీలకు మార్చే అవకాశం ఉందని తెలుస్తోంది. భారత్ లేదా మెక్సికో, కొలంబియాతో పాటు కెనడా ప్రాధాన్యాలుగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. సంబంధిత ప్రణాళికలను రూపొందించుకునే పనిలో అమెరికా కంపెనీలు నిమగ్నమైనట్లు సమాచారం. వీటికి సంబంధించి అంతర్జాతీయ మీడియాలోనూ తాజాగా కథనాలు వెలువడ్డాయి.